హాయ్ ఎవ్రీవన్, తెలంగాణలో DSC సంబంధించి ప్రాథమిక మరియు అభ్యర్థుల యొక్క రెస్పాన్స్ సంబంధించి ఈరోజు సాయంత్రం విడుదలయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంది. మీ రెస్పాన్స్ షీట్స్ కావచ్చు, అభ్యర్థుల యొక్క మన ఆన్లైన్లో రాసిన పరీక్షకు సంబంధించి ప్రాథమిక ఈరోజు విడుదల చేసే అవకాశం చాలా ఎక్కువ ఉంది. దాదాపు ఈరోజు విడుదల చేస్తారు. ఏమైనా మళ్ళీ వాయిదా పడే అవకాశం ఉంటే మళ్ళీ సాంకేతిక కారణాలు చెప్పి వాయిదా వేసే అవకాశం వన్ పర్సెంట్ మాత్రమే ఉంది. దాదాపు నైన్టీన్ పర్సెంట్ ఈరోజు సాయంత్రం లోపే ఈ పరీక్షకు సంబంధించిన ప్రాథమిక మరియు అభ్యర్థుల యొక్క రెస్పాన్స్ షీట్స్ విడుదల చేసే అవకాశం ఉంది. ఈ ప్రాథమిక ఇచ్చిన తర్వాత వెంటనే అంటే నెక్స్ట్ డే నుండే, ఈరోజు విడుదలైతే మళ్ళీ నెక్స్ట్ డే నుండే ఖచ్చితంగా అబ్జెక్షన్ చేసుకోవచ్చు. ఇది ఒక వారం పది రోజులు ఇస్తే మళ్ళీ అది పరిశీలించిన తర్వాత మళ్ళీ ఫైనల్కి ఇస్తారు. మళ్ళీ ఒక వారం పది రోజులు టైం తీసుకొని ఫైనల్కి ఇచ్చిన తర్వాత రిజల్ట్ రావడానికి మళ్ళీ ఒక పది రోజులు, మొత్తానికి ఈ నెలాఖరు లోపు లేదా సెప్టెంబర్ ఫస్ట్ వీక్ లోపే DSC సంబంధించిన రిజల్ట్ ఇచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంది. మరి DSC రిజల్ట్ ఏ రకంగా ఇవ్వబోతున్నారు? జనరల్ ర్యాంకింగ్ ఇస్తారా, డైరెక్ట్ వన్ is three అంటే ఖచ్చితంగా టీఎస్పీఎస్సీ ప్రతి దానిలో కూడా ప్రతి ఎగ్జామ్లో కూడా జనరల్ ర్యాంకింగ్ ఇచ్చిన తర్వాతనే వన్ is three కావచ్చు, వన్ is three కావచ్చు, అంటే నోటిఫికేషన్ పేర్కొని నోటిఫికేషన్ ఏ రకంగా పేర్కొంటారో ఆ రకంగా ఇస్తారు. మరి డిఎస్సిలో కూడా one is one is three అని ఇచ్చారు. వాస్తవానికి వన్ is three అవసరం లేదు. వన్ is two ఉంటే ఏంటంటే కొన్ని సర్టిఫికేట్లు కూడా తప్పు ఉంటాయి, కొన్ని ఫేక్ ఉంటాయి, కొన్ని అభ్యర్థులు సరిగా క్వాలిఫికేషన్ ఉండదు. కాబట్టి సంబంధించి వన్ is two పెట్టడం ఒక అందుకు మంచిదే. ఎందుకంటే మళ్ళీ ఎందుకంటే ఇందులో సెకండ్ లిస్ట్ అని ఉండడం, గతంలో రిలీజ్మెంట్ ఆప్షన్ టీఎస్పీఎస్సీ తొలగించింది. ఇప్పుడు విద్యాశాఖ కూడా ఆప్షన్ ఇవ్వదు కాబట్టి మళ్ళీ సెకండ్ లిస్ట్ ఇచ్చే అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా వన్ is two ఉంటే బెటర్. కానీ వన్ is three అనేది కొంచెం వృధా అని చెప్పవచ్చు. వన్ is టూలే దాదాపు ఎక్కువ మంది ఉంటారు. సరే, నోటిఫికేషన్ ఇచ్చారు కాబట్టి మనం వన్ is three అడిగాం. నోటిఫికేషన్లో ఇచ్చే వాళ్ళు వన్ is three ఇచ్చారు కాబట్టి ఇప్పుడు వన్ is three ఖచ్చితంగా వెరిఫికేషన్ చేస్తారు. ఇంకా మరొక ముఖ్య విషయం, మరి ఉమ్మడి రాష్ట్రంలో స్కూల్ ఎడ్యుకేషన్ ఆధ్వర్యంలో పరీక్షలు నిర్వహించిన తర్వాత జిల్లా లెవెల్లో అంటే జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో అంటే జిల్లా లెవెల్లో జరిగే ఏ ఎగ్జామ్స్ అయినా, రిక్రూట్మెంట్ జరిగే ఏ ఎగ్జామ్ అయినా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఉంటుంది ఎంపిక కమిటీ, డీఓలు ఉంటారు. ఇప్పుడు కూడా మరి స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు కేవలం మన ఇండివిజువల్ మార్క్స్ తెలిపి లిస్టులు రెడీ చేసి డీఓలకు ఫార్వర్డ్ చేసి డీఓల వెబ్సైట్లో పెడతారంటే ఖచ్చితంగా మనకు డీఓలు ఇచ్చినా ఒకటే, డైరెక్ట్ స్కూల్ ఎడ్యుకేషన్ రిలీజ్ చేసినా ఒకటే. కానీ ఓవరాల్గా స్టేట్ వైజ్ ఒకటే ర్యాంకింగ్తో అంటే ఒకటే ఎగ్జామ్ పెడితే ఖచ్చితంగా డిస్టిక్ స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళు డీఓలకు అప్పగించకుండా వాళ్ళే లిస్టు విడుదల చేసే అవకాశం ఉంది. కానీ ఇప్పుడు ఆన్లైన్ ఎగ్జామ్ కావడం వల్ల కొన్ని కొన్ని జిల్లాలకు షిఫ్ట్ల వారీగా పెట్టడం వల్ల అలా ఇవ్వడం కుదరదు కాబట్టి, ఒకటే లిస్టులో ఇవ్వడం కుదరదు కాబట్టి ఖచ్చితంగా డీఓలు ఇచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఎలా ఇచ్చినప్పటికీ జనరల్ ర్యాంకింగ్ తర్వాత అందులో మళ్ళీ కేటగిరీ వారీగా పోస్టుల ప్రకారం మళ్ళీ వన్ is three ఎంపిక చేసి వాళ్ళ వెరిఫై చేసి మాత్రమే తర్వాత మళ్ళీ వన్ is one job ఎంపిక చేస్తారు. సో ఇది ప్రాసెస్. ఇక మనం మొన్న చెప్పుకున్నట్టు మరి ప్రతి జిల్లాలో కూడా పోటీ ఎలా ఉండబోతుంది ఈ ప్రాథమికకి వచ్చిన తర్వాత ఒక అంచనా వేసుకోవచ్చు. అలాగే మరి ప్రతి జిల్లాలో మేల్ క్యాండిడేట్స్, ఫీమేల్ క్యాండిడేట్స్ ఎంతమంది ఉన్నారు అని మనం వాస్తవానికి త్రీ ఫోర్ డేస్ బ్యాక్ ఒక వీడియో ఇద్దాం అనుకున్నాం, కానీ కొన్ని కారణాల వల్ల తీయలేకపోయాం. నెక్స్ట్ వీడియోలో ప్రతి జిల్లాలో కూడా మరి మేల్ క్యాండిడేట్స్, ఫీమేల్ క్యాండిడేట్స్ పోటీ ఎలా ఉంది, ఎంతమంది పరీక్ష రాశారు అనే విషయం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. అలాగే మరి డిఎస్సిలో ముఖ్యంగా ఈ థర్టీ త్రీ పర్సెంట్ ఎలా అమలు చేయబోతున్నారు? గతంలో ఉన్న వర్టికల్ రిజర్వేషన్ కావచ్చు, ఇప్పుడు హారిజాంటల్ సమాంతర రిజర్వేషన్ ఎలా అమలు చేయబోతున్నారు? మరి ప్రతి ఓపెన్ కేటగిరీలో థర్టీ త్రీ పర్సెంట్ ప్రతి కేటగిరీలో కావచ్చు, అంటే general, B C, B C A, B C B, B C C ఇట్లా తీసుకుంటే ఎస్సీ కావచ్చు, ఎస్టీ, ఈడబ్ల్యూఎస్ కావచ్చు, మిగతా కేటగిరీలో చూస్తే మరి థర్టీ త్రీ పర్సెంట్ ఎలా అమలు చేస్తారు అనే విషయంతో పాటు మరి మేల్ క్యాండిడేట్స్, ఫీమేల్ క్యాండిడేట్స్ పోటీ ఎలా ఉంటుంది వివిధ జిల్లాలో, కట్ ఆఫ్ మార్క్స్ల విషయం ఒకసారి మనం నెక్స్ట్ వీడియోలో పరిశీలిద్దాం. Thank you friends.